మహిళలపై ఓయ్ నీ తిక్క అంటూ మంత్రి వాకిటి శ్రీహరి అసహనం. ఆత్మకూరు మున్సిపాలిటీలో పర్యటించిన మంత్రి వాకిటి శ్రీహరిని నిలదీసిన మహిళలు, ప్రజలు. మహిళలపై, కాలనీ వాసులపై దురుసుగా వ్యాఖ్యలు చేసి అసహనం వ్యక్తం చేసిన వాకిటి శ్రీహరి.
చెప్తున్నాక వినని అర్థం చేసుకోవాలి. మనం ముందు గేరి బాగ్ గురించి ఆలోచన చేయాలి. నీ తిక్క అనా ఇదేనక్క. ఎప్పుడే గాని నేను ఎప్పుడే గాని అలుసు ఎందుకు తెలుసా అక్క? ఇంత గట్టిగా మాట్లాడి అలుసు చెప్పుందాక నేను మీ దానికి వచ్చిన కాబట్టి అలుసు కదా అక్క. ఒక బోర్ అంటే గల్లీకి లేదు. ఏం మాట్లాడు, నువ్వు మాట్లాడు. ఏం చేస్తున్నాం ఆత్మకూరులో అనేది ఇన్ఫర్మేషన్ లేకపోతే కమిషనర్ గారు ఎట్లా సాధ్యమవుతుంది? ప్రిన్సిపల్ నీకు ఫైనల్ అయిపోయిందిగా, నేను కాదంటాడా? దాన్ని తీసేస్తాడా? ఇంకెవడైనా వేరే వేరే డిపార్ట్మెంట్ వచ్చిన పైసలు ఏమైపోయిందంటే ఈజీ ఫ్రీ అయిపోయింది రే. మా మంత్రి అంటే ఫ్రీ అయిపోయింది. ఇప్పుడు మీరు కానపురంకి వచ్చినట్లు అర్థమవుతుందా? నేను వచ్చి కాబట్టి మిమ్మల్ని వెయిట్ చేయించే పొద్దు వచ్చింది కాదు కదా. మీరు అనుకుంటే ఇట్లాగానే అయితే కన్నా మళ్ళీ మీరు గిల గిల కొట్టుకుంటే కూడా మళ్ళీ మీరు అడుక్కొని కాలేజీలు మొక్కితేనే కానీ వచ్చే పరిస్థితి పెడతారు. ఒక్క నిమిషం, ఏ ఆగండి అమ్మా అక్క, ఏ ఒక్క నిమిషం ఆగండి అక్క. ఏ అక్కడ తీసుకురా, ఇక్కడ తీసుకురా. నువ్వు కూడా మాట్లాడతా అక్క. మీరు ఏ ఏ ఆగు, విను ఒక నిమిషము. ఏ ఆగు అక్క, ఒక్క నిమిషం అమ్మా, నా మాట వినక్క. ఓ అక్క, నా మాట వినరా? వినక విను, నేను కూడా మాట్లాడతాను.